ఈ వీడియో చూసి అస్సలు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు, ఎందుకంటే టూర్లో ఉన్నాం కదా, సడన్గా ఎలా వచ్చేసాం అనుకోవద్దు. వచ్చేసాము, ఇంకా వీడియోస్ అయితే ఉన్నాయి, తర్వాత అయితే పోస్ట్ చేస్తాను. ఇదైతే కార్తీక మాసం లాస్ట్ రోజు అనమాట, కార్తీక పౌర్ణమి రోజు. సో ఇన్ని రోజులైనా వెళ్ళలేకపోయాం, అట్లీస్ట్ మార్నింగ్ ఈ రోజైనా వెళ్ళి పడవలు అవి వదులుదాం అన్నట్టుగా ప్రిపేర్ అయితే అయిపోయాం. పిల్లలు కూడా పొద్దున్నే లేపుతాను, ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటానన్నమాట. ఈ లాస్ట్ డే పెళ్ళికి ముందు జాబ్ రాకముందు అయితే చాలా పూజలు అంటే చాలా చేసేదాన్ని. మార్నింగ్ లేవడం ఇవన్నీ ఒక చాలా ఇష్టంగా చేసేదాన్ని. ఇప్పుడు చెయ్యాలన్నా సరే టైము ఓపిక అస్సలు ఉండట్లేదు. ఎందుకంటే మళ్ళీ చెయ్యాలి, అక్కడ నుండి స్కూల్కి తయారవ్వాలి, టైం అయిపోతే ప్రాబ్లం, ఇవన్నీ టెన్షన్స్ వల్ల అస్సలు చేయలేకపోతాను. నిజంగా అంటారు కదా, పిల్లలు వస్తే చాలా బాధ్యతలు అయితే పెరిగిపోతాయి, అది కూడా ఇంటిని మేనేజ్ చేయాలంటే ఇంకా ఎక్కువ బాధ్యతలు అనమాట. సో ఇది ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇంకా ముగ్గురం కలిసి అయితే చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ పడవలన్నీ వదలాలన్నమాట. ఎలా వదిలాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో పిల్లలు కూడా రెడీ అయితే అవుతూ ఉన్నారు పొద్దున్నే.